ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈ ఫోర్ ఫోర్ portal, ఈరోజు ఏదైతే ఉందో ఫోర్ ఫోర్ పోర్టల్లో మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్, ఈ ఫోర్ ఫోర్ portal తర్వాత అయినా మీ పార్ట్నరు మీ లైఫ్లో తను చేసిన తప్పుల్ని కానివ్వండి, తన ఫీలింగ్స్ కానివ్వండి, ఎమోషన్స్ కానివ్వండి, తన ఎనర్జీస్ కానివ్వండి, ఎలా చేంజ్ అవ్వబోతున్నాయి, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. మీ partner current feelings and current emotions, next step ఏం తీసుకోవాలనుకుంటున్నారు, వీటన్నిటికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో మీ పార్ట్నర్లో ఏమైనా చేంజ్ అనేది వస్తుందా ఈ ఫోర్ ఫోర్ పోర్టల్లో అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, కాల్స్ మాత్రం చేయకండి. వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ వాట్సాప్ మెసేజ్ అనేది కానీ కాల్ కానీ చే కాల్ చేయకుండా వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో చూద్దాము. షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకొని మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో చూద్దాము. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఈ మీ ఈ రీడింగ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. అందుకే షఫలింగ్ చేసే టైంలో వితౌట్ స్కిప్పింగ్, స్కిప్ చేయకుండా చూడాలి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ నేను ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను, చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు ఒక వీడియోకి, ఏంటంటే మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు ఎలా వస్తారండి, మ్యారేజ్ అయ్యి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఎలా వస్తారు అని అంటున్నారు. సో నేను ప్రతి వీడియోలో కూడా ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోరు మీరు. సో స్కిప్ చేసేసి మ్యాటర్ ఏదైతే ఉందో, రీడింగ్ ఏదైతే ఉందో అది చూస్తారు కాబట్టి మీకు ఎనర్జీస్ కనెక్ట్ అవ్వవు. సో నేను ఎవరి పర్సనల్ రీడింగ్స్ తీయట్లేదని కూడా మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఎవరి లైఫ్లో మీకు ఈ రీడింగ్లో జరిగినట్టుగా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో, ఎందుకంటే ఈ జనరల్ స్పెసిఫికేషన్ రీడింగ్ అందరూ చూస్తారు కాబట్టి, ఎవరి పర్సనల్ రీడింగ్ తీయట్లేదు కాబట్టి అందరికీ సంబంధించింది. సో మీ పార్ట్నరు మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయి ఉంటే వస్తారని నేను ఎక్కడ చెప్పలేదే. మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఆ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళ హస్బెండ్ని వదిలేసి మీ దగ్గరకు వస్తారండి, మీరు కోసం వెయిట్ చేయండి అని నేను ఎక్కడ చెప్పట్లేదు కదా.
సో ఏదైతే స్కిప్ చేసేసి చూసే వాళ్ళ సంగతి చెప్తున్నానో, అందరి సంగతి కాదు. ఈ tarotreading గురించి కానీ ఈ స్టార్టింగ్ ఏదైతే చెప్తామో ఎనర్జీస్ ఎక్స్చేంజ్ చేసుకోమని, ఆ టైంలో ఏదైతే ఉందో ఎనర్జీస్ తీసుకోమన్న టైంలో కానివ్వండి, ఫాలో అయ్యే వాళ్ళకి ఇలాంటి డౌట్స్ ఏం రావు, ఇలాంటి కామెంట్స్ కూడా పెట్టారు. ఎందుకంటే స్కిప్పింగ్ బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే స్కిప్ చేసేసి లోపల మ్యాటర్ ఏముందో తెలుసుకోకుండా అండ్ ఈ tarotreading గురించి ఐడియా లేకుండా ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి కామెంట్స్ పెడుతుంటారు. అంటే ఎక్కువగా నేను ఇదే మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు ఎలా వస్తారండి, మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఎలా వస్తారండి, ఇలా పెడుతూ ఉంటారు కదా. Eighty to ninety percentage marriage చేసుకున్న వాళ్ళే రిలేషన్షిప్లో ఉన్నారు. కావాలైతే చూసుకోండి, కామెంట్ సెక్షన్లోకి ఉంటుంది కదా, కామెంట్ సెక్షన్లో అడిగే వాళ్ళలో మ్యారీడ్ ఉమెన్స్ కానివ్వండి, మ్యారీడ్ అయిన వాళ్ళే ఉన్నారు. కావాలైతే మీరు కామెంట్లో మళ్ళీ కామెంట్ పెట్టండి, మీకు మ్యారీడ్ అయిందా అని వాళ్ళే చెప్తారు. సో నేను ఎవరి పర్సనల్ రీడింగ్స్ తీయట్లేదు. మీకు మ్యారేజ్ అయిపోయింది, మీ మ్యారేజ్ అయిపోయిన మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు వస్తారండి, మీరు ఈ రీడింగ్ మీకోసమే అని నేను చెప్పట్లేదు కదా. మీరు స్కిప్ చేసుకుని అక్కడ ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అయ్యే టైంలో మీరు స్కిప్ చేసి, లేకపోతే రీడింగ్ స్టార్టింగ్లో ఏదైతే చెప్తామో అది స్కిప్ చేసుకుంటే మీకు నేను చెప్పేది ఏం అర్థమవుతుంది? తర్వాత మళ్ళీ మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు ఎలా వస్తారండి అని మళ్ళీ నాకు క్వశ్చనింగ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఆలోచించుకోండి. ఓకేనా, చూద్దాము. సో షఫలింగ్ చేసే టైంలో కంపల్సరీ ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని ఎనర్జీ అనేది కనెక్ట్ చేసుకోండి. మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగి ఉంటే కనుక తప్పకుండా మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో ఏదైతే వచ్చిన పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లోకి రావాలి అంటే కనుక తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోవాలి. అప్పుడే ఆ వచ్చిన పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లోకి రావడం అయితే క్లెయిమ్ చేసుకుంటేనే రావడం అయితే జరుగుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాము ఈ ఫోర్ ఫోర్ portal లో ఫోర్ ఫోర్ మన ఏంజల్ నెంబర్స్లో కూడా triple four, double four double four ఇవన్నీ మనం చూస్తూ ఉంటాము. అండ్ ఇది ఒక ఏంజల్ నెంబర్, లక్కీ నెంబర్స్ కూడా అని అంటుంటాం మనము. సో ఈ ఫోర్ ఫోర్ portal లో మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం ముందు మనము, అండ్ తర్వాత కరెంట్ ఎనర్జీస్ చూద్దాము. అసలు మీ పార్ట్నర్ మీ గురించి ఎలాంటి స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, అసలు తన మైండ్లో ఏముంది ఇప్పుడు ప్రెజెంట్. సో ఈ ఫోర్ ఫోర్ portal తర్వాత అయినా తన లైఫ్లో చేంజ్ అనేవి వస్తాయి. ఆల్రెడీ మనం ఉగాది అనేది అయిపోయింది. ఉగాది తర్వాత నుంచి మన లైఫ్లో చాలా చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే న్యూ ఇయర్ ప్రకారం ప్లానెట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, how planets houses change అవుతూ ఉంటాయి. దాన్ని బట్టి గుడ్ అండ్ బ్యాడ్ అనేది జరుగుతుంది. కొంతమంది గుడ్గాను కొంతమంది బ్యాడ్గాను జరుగుతూ ఉంటుంది, రాశుల ప్రకారం కానివ్వండి, నక్షత్రాల ప్రకారం కానివ్వండి. సో చూద్దాము మరి మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి మీ పార్ట్నర్ విషయంలో.
justice. So main వచ్చేసి మీ పార్ట్నరు మీ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి జస్టిస్. జస్టిస్ అంటే చూద్దాం. Justice, high priestess, five of swords, page of swords. So me partner కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. మీ పార్ట్నరు ప్రెజెంట్ ఏం ఆలోచిస్తున్నారంటే మీకు అన్యాయం చేశా అన్న ఫీలింగ్ అనేది ఉంది తనకి. అంటే మీకు న్యాయం చేయలేదు, మీకు న్యాయం చేయాలని అయితే అనుకుంటున్నారు. ఎలా? మీ రిలేషన్షిప్కి మీ ఎమోషన్స్ని, మీ ఎమోషన్స్ అండ్ మీ రిలేషన్ని అంతగా ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఆ టైం కానివ్వండి, ఆ ఇంపార్టెన్స్ కానివ్వండి, మీరు ఎంతైతే తనకి ఇచ్చిన ప్రేమలో కానివ్వండి, ఎఫెక్షన్లో కానివ్వండి, తను రిటర్న్ ఇవ్వలేదు. సో దానికి పశ్చాత్తాప పొందుతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు మీకు మోసం చేశానేమో అంటే కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనమాట. మిమ్మల్ని మంచితనంతోనే వాళ్ళు మీకు ఇవ్వాల్సినంత ఇంపార్టెన్స్ కానీ, టైం కానీ, ప్రేమ కానీ చూపించలేదు. చూపించకుండానే వాళ్ళ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. సో దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే వాళ్ళకి మీకు న్యాయం చేయలేదు. మీరు ఎంత ప్రేమ చూపించినా, మీరు ఎంత కేరింగ్ చూపించినా, మీరు ప్రతి ప్రతి సిచ్యువేషన్లో కూడా మీరు వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉన్నా కూడా వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోలేదు. సో అది వాళ్ళు తప్పుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ లైఫ్ మీరు అనుకున్నంత హ్యాపీగా అయితే ఏం లేదనమాట. సో వాళ్ళకి నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్సే రావడమే కాకుండా అందరి దృష్టి వీళ్ళ మీద పడిందన్నమాట. మేబీ వీళ్ళ లైఫే అనేది కొంచెం రివర్స్ అయిన సిచ్యువేషన్లో ఉంది. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారు. మీరు మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలంటే సో మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అండ్ మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా లేదా, మూవ్ ఆన్ అయిపోయారా లేదా అని చెప్పి స్పై చేస్తున్నారు. మీ గురించి తెలుసుకుంటున్నారు. ఐదర్ సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, లేదా మీరు వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారని చెప్పి మీరు వాళ్ళ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమోనని. సో మీకు న్యాయం చేయాలైతే ప్రెజెంట్ అయితే రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేయడానికి మళ్ళీ తిరిగి రావాలని కానీ, లేకపోతే వాళ్ళు మీకు కాంటాక్ట్ అవ్వాలని కానీ, లేకపోతే బ్లాక్ చేసుకుంటే బ్లాక్లో నుండి తీయాలని కానీ మీరు సఫర్ అవుతున్నారని వాళ్ళకి అర్థమయ్యింది. సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మీకు న్యాయం చేయలేదు పాస్ట్లో. సో ఇప్పుడు జస్టిస్, న్యాయం అనేది జరగాలి, జరిపేలాగా చేయాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు.
అండ్ మీరేంటంటే వాళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారంటే, మీరు మా అంటే డ్యూయల్‌గా మా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్‌కి కొంచెం మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి ఎక్కువగా. అంటే మీ గురించి కొన్ని రోజులు ఏంటంటే ఒక్కొక్కసారి చాలా మంచి వాళ్ళు, మీరు వాళ్ళకి ఇచ్చినంత ఇంపార్టెన్స్ కానీ, మీరు వాళ్ళకి చూపించినంత ప్రేమ కానీ, మీరు వాళ్ళకి చూసుకున్నంత మంచిగా ఎవరు చూసుకోలేదు అన్న ఫీలింగ్ ఒక్కొక్కసారి వస్తుంటుంది. అంటే ఇంకొకసారి ఏంటంటే లేదు నేను వెళ్ళిపోయాను కాబట్టి ముందు నా మీద ఉన్నంత ప్రేమ, కేరింగ్ అవన్నీ లేవు, అందుకే వాళ్ళ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు అన్న విధంగా డ్యూయల్గా ఆలోచిస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. సో ఏంటంటే అప్ అండ్ డౌన్స్ లైఫ్లో జరుగుతూనే ఉంటాయి. ఇప్పటివరకు మీ పార్ట్నర్ మీకు లైఫ్లో మీకు హ్యాపీనెస్ ఇచ్చిన దానికన్నా బాధ, పెయినే ఎక్కువగా ఇచ్చి ఇచ్చి ఉన్నారు. సో ఇప్పుడైనా దాన్ని బ్యాలెన్స్ చెయ్యాలి. మీకు ఎంతైతే బాధ ఇచ్చారో అంతకు మించిన హ్యాపీనెస్ ఇవ్వాలి మీ లైఫ్లో అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉందన్నమాట. సో ఇప్పుడిప్పుడే వాళ్ళు ఏంటంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. అండ్ వాళ్ళు స్పై కూడా చేస్తున్నారు. మీకు మీ మీద ఉన్న మీరు ఎంతైతే ప్రేమ చూపించారో మళ్ళీ తిరిగి వచ్చి మీకు వాళ్ళ సైడ్ నుంచి అంతే ప్రేమ చూపించాలన్న ఫీలింగ్ అయితే తనకి ఉన్నది. సో చూద్దాము మీ పార్ట్నర్ మరి కరెంట్ ఫీలింగ్స్ అయితే మీ గురించి అయితే ఎలా అనుకుంటున్నారు. ఓకే, సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటనే చూద్దాము. మీ పార్ట్నర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్ ఇప్పుడు? The Hierophant, the Lovers, Wheel of Fortune, the Devil, Page of Pentacles. So me partner ఇప్పుడు ఎలా ఉన్నారంటే, ఒకప్పుడు మీరు వాళ్ళకి చాలా ప్రేమగా ఉన్నారు. అంటే మీరు ఎంతైతే ప్రేమ చూపించారో అంతకన్నా, అంటే వాళ్ళు మీకు ఎంతైతే ప్రేమ చూపించారో అంతకన్నా రెట్టింపు ప్రేమ అనేది మీ మీద చూపించారు. అండ్ మీరు కూడా అంతే ఇష్టంతో వాళ్ళ లైఫ్లోకి వచ్చారు, వాళ్ళు మీ మీద అంతే ఇష్టంతోనే మీ లైఫ్లోకి వచ్చారు. కానీ తర్వాత ఏమైందంటే సిచ్యువేషన్స్ బట్టి కానివ్వండి, తర్వాత ఇప్పుడు మీకు ఏం పార్ట్నర్కి ఏమనిపిస్తుంది అంటే మేబీ మీ ఇద్దరు ఫిజికల్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారనమాట మీ పార్ట్నర్తో. సో అవన్నీ మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తున్నాయి. అండ్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు మీతో మాట్లాడాలన్న థాట్ అనేది ఉంది. ఇప్పుడు వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీస్ అనేవి వాళ్ళ చుట్టూ ఉన్నాయి అనమాట. నెగిటివ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే వాళ్ళు ఎవరైతే వాళ్ళని ప్రేమగా చూసుకున్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఎనిమీస్ లాగా అయిపోయారనమాట ఇప్పుడు తనకి చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా. ఇలా ఎందుకు ఫైనాన్షియల్ సిచ్యువేషన్ వల్ల మాత్రమే. ఫైనాన్షియల్గా వీళ్ళు ఎవరొకళ్ళ హెల్ప్ అనేది అడుగుతున్నారు. వీళ్ళ సిచ్యువేషన్, వీళ్ళ వీల్ ఆఫ్ లక్ అనేది అంత బాగోలేదన్నమాట. ముందు చాలా హ్యాపీగా లైఫ్ అనేది ఎలాంటి టెన్షన్ లేకుండా ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా హ్యాండిల్ చేయగలను అన్న పర్సన్ తన లైఫ్ జీరోకి జీరోకి రావడం కానివ్వండి, లైఫ్లో ఎండ్ స్టేజ్కి రావడం కానివ్వండి, డౌన్ అనేది అయిపోయారనమాట. దానివల్ల ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి, ఎందుకు నాకే ఇలా అవుతుంది, ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు పదే పదే నెంబర్ ఆఫ్ టైమ్స్ రీసెంట్గా చాలా చాలా సార్లు వీళ్ళు ఏం చేయాలనుకున్నా కూడా కలిసి రాకపోవడము, వీళ్ళు ఏం ఒకటి అనుకుంటే అక్కడ సిచ్యువేషన్ ఇంకొకలాగా అవ్వడము, వీళ్ళకి ఏంటనేది కూడా అర్థం కావట్లేదు. అంటే ఎందుకు నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నానన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి చుట్టూ ఉన్నాయి. మేబీ వీళ్ళ చుట్టూ ఉన్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళ చుట్టూ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే వీళ్ళ మీద కొంచెం జెలసీగా ఫీల్ అవుతున్నారనమాట. వీళ్ళు జెలసీగా ఫీల్ అవడం వల్ల ఆ నరదృష్టి అనేది వీళ్ళ మీద చాలా చాలా ఎక్కువగా పడడం వల్ల వీళ్ళ లైఫ్ అనేది అంత హ్యాపీయెస్ట్గా లేదు. మీ లైఫ్ మీతో ఉన్నప్పుడు వాళ్ళ హై వాళ్ళ లైఫ్ అనేది చాలా హ్యాపీగా బిందాస్గా ఉండేదన్నమాట. ఎందుకంటే ఏ సిచ్యువేషన్ వచ్చినా హ్యాండిల్ చేసే విధంగా అంత ధైర్యంగా ఉన్నారు. అలాగే మీరు కూడా ఎప్పుడు గైడెన్స్ ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. మంచి గైడెన్స్ ఇస్తూనే ఉండేవాళ్ళు వాళ్ళకి. అండ్ వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నీకేం కాదు నేనున్నాను అన్న విధంగా మీరు మోటివేట్ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేదు, గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు. ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ కూడా వీళ్ళకి కొంచెం రివర్స్ అవ్వడము, వీళ్ళందరూ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ రావడం వల్ల వీళ్ళ గురించి అందరూ కూడా కోపంగా కానీ, వీళ్ళ మాట తీరు వల్ల కానీ, వీళ్ళు ఇంతే మారరు, వీళ్ళ బుద్ధి మారదు అన్న విధంగా వీళ్ళందరూ కూడా వీళ్ళ చుట్టూ ఉన్న పర్సన్స్ అందరూ కూడా వీళ్ళని నెగిటివ్గా థింక్ చేస్తూ ఉన్నారు, వీళ్ళ మాట వల్ల కానీ వీళ్ళ పనుల వల్ల కానివ్వండి. సో ప్రజెంట్ అయితే అలా ఉన్నారు. చూద్దాము మీ పర్సన్ మీ గురించి ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారా చూద్దాం. So five of cups, four of pentacles, five of wands, eight of wands. So me partner ఎవరైతే ఉన్నారో ఎంపరర్ అనమాట. అంటే ఏంటంటే షార్ట్ టెంపర్, అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్, తనదే మై పై చేయిగా ఉండాలనుకునే పర్సన్, అన్నిట్లో కూడా నెంబర్ వన్ లాగా నేను ఎప్పుడు దేనికి తక్కువ కాదు. ఈవెన్ సీఎం పిఎంనైనా కూడా క్వశ్చనింగ్ వేసేంత పవర్స్ అయితే మీ పార్ట్నర్ కూడా, అంటే అంత డేర్ అనేది ఉందన్నమాట. కొంచెం ఈగోయిస్ట్ పర్సన్ కూడా. మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారంటే జరిగిపోయిన దాని గురించి బాధపడుతున్నారు. అంటే అందులోనూ మీ విషయంలో చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే జరిగిన పాస్ట్లో జరిగిన తన తప్పు కంప్లీట్గా తన తప్పు ఉందని వాళ్ళు రియలైజ్ అయ్యారు. అండ్ ఆ టైంలో చాలా చాలా గొడవలు కూడా పడ్డారు మీతో. ప్రతి చిన్నదానికి నార్మల్గా మాట్లాడినా కూడా అగ్రెసివ్నెస్తో కోప్పడిపోవడము, వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ చూపించడం, ఇలాంటివి ఏవో చేస్తూనే ఉన్నారనమాట. సో ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు ఎలాంటి ఎనర్జీస్తో ఉన్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే వాళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఆల్రెడీ, స్ట్రెస్ ఎక్కువగా ఉంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేసుకుంటే తప్ప మీ లైఫ్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వలేము అన్న విధంగా మీ పార్ట్నర్ థింక్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో మీ లైఫ్లోకి వస్తే కంపల్సరీ వీళ్ళకి ఏదో యూజ్ కోసమే మళ్ళీ మా లైఫ్లోకి వచ్చారు, అందుకనే ప్రేమ చూపిస్తున్నారు, అవసరానికి ప్రేమ చూపిస్తారు అన్న విధంగా వాళ్ళని ఎక్కడ బ్లేమింగ్ చేస్తారు అన్న విధంగా ఆలోచించుకుని మీ పార్ట్నరు ఇప్పుడు ప్రెజెంట్ ఎనర్జీస్ని బట్టి కొంచెం దూరంగా ఉండడం అయితే జరిగింది. సో బట్ మీ మెమరీస్, మీకు సంబంధించిన థాట్స్ కానివ్వండి వాళ్ళని చుట్టూనే ఉన్నాయి. ఎందుకంటే ప్రెజెంట్ వాళ్ళ ఎనర్జీస్ అలా ఉన్నాయి అన్నమాట. వాళ్ళ లైఫ్ అంత హ్యాపీగా అయితే లేదనమాట. ఈ ఫోర్ ఫోర్ portal లో మీ లైఫ్ ఓకే బెటర్, కొంచెం బెటర్గానే ఉంది. కానీ మీ పార్ట్నర్ లైఫ్ అయితే అంత ఎవరైతే అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్స్ ఉన్నారో వాళ్ళ లైఫ్ ఈ ఫోర్ ఫోర్ portal ఈ మంత్లో ఏంట్లా ఉంటుందంటే వాళ్ళకి ఎవరు ఎలా మా వీళ్ళు నార్మల్గా మాట్లాడినా గొడవలు అవుతాయి. ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఒక సలహా ఇచ్చినా అది వాళ్ళు నెగిటివ్గానే తీసుకుంటారు. వీళ్ళు మంచి చేయాలనుకున్నా చెడుగానే తీసుకుంటారు. అండ్ వీళ్ళు మారారు అని చెప్పినా కూడా ఎవరు నమ్మరు. అలాంటి సిచ్యువేషన్లో ఉంటారు మీ పార్ట్నర్ ఈ మంత్లో అండ్ ఫోర్ ఫోర్ portal టైంలో. సో మీ పార్ట్నర్ విషయంలో అండ్ మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గర తిరిగి వచ్చేస్తారా అంటే, సో ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి అయితే రావాలని అనుకోవట్లేదు. ఎందుకంటే తన సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి ఈ సిచ్యువేషన్లో మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ ఏంటంటే మీరు ఎక్కడ వాళ్ళని బ్లేమింగ్ చేస్తారన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్ ఉంది కాబట్టి దాన్ని తగ్గించుకుని అయితే రావాలని అయితే అనుకోవట్లేదు. సో చూద్దాము. సో తను మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి చూద్దాం. King of wands, the world, four of cups, the hanged man. So me partner జరిగిపోయిన దాని గురించి బాధపడుతున్నారు. సో ఇప్పుడున్న టైంలో మీరు వాళ్ళని కాంటాక్ట్ అవుతే కనుక వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇష్టం ఉన్నా మీతో మాట్లాడాలని ఉన్నా కూడా వాళ్ళంతటా వాళ్ళకి కావాలనే ప్రేమను కూడా సప్రెస్ చేసుకుని వాళ్ళు కావాలని దూరంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే జరిగిపోయిన దాని గురించి వాళ్ళు మేబీ మీ పార్ట్నర్ మీతో విడిపోయిన టైంలో ఇంత మాట్లాడిన రాంగ్ వర్డ్స్ కానివ్వండి, ఆ టైంలో మా అంత అగ్రెసివ్నెస్ కానీ షార్ట్ టెంపర్ కానీ తెచ్చుకోవాల్సిన సిచ్యువేషన్ లేకపోయినా కూడా మీ పార్ట్నర్ ఏవైతే తన టంగ్ నుంచి వదిలిన వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి రాంగ్ వర్డ్స్ కాబట్టి దాన్ని కొంచెము ఫీల్ అవుతున్నారనమాట. సో ఏదైనా ఉంది అంటే కనుక తన తప్పు తను తెలుసుకున్నారు, కానీ మళ్ళీ వస్తే కనుక మీ క్వశ్చన్స్ అన్నీ అడుగుతారు కంపల్సరీ. మీ మీద వాళ్ళు వాళ్ళ వాళ్ళు మీ మీద ప్రేమ అనేది కన్నా కోపం ఎక్కువ చూపిస్తారు మీరు వాళ్ళని. సో అందుకని ఏంటంటే వాళ్ళు భయపడుతున్నారు అనమాట. జరిగిపోయిన దాంట్లో తప్పు ఉంది కాబట్టి ఓకే వాళ్ళని డిస్టర్బ్ చేయదు, వాళ్ళు నేను లైఫ్లో లేకపోతేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారేమో. సో నేను ఎప్పుడు కూడా ఫూలిష్గా బిహేవ్ చేస్తూ ముందు ఆలోచించకుండా అనేసి నాకు ఆలోచించుకుంటా ఉంటాను. సో దానివల్ల ఏమొస్తుంది ఉపయోగం, ఏమీ రాదు కదా. సో అందుకని మీరు ఎక్కడ వాళ్ళ మీద అసహించుకుంటారో కోప్పడతారో అన్న విధంగా ఆలోచించుకుని, ఒకవేళ మీ ప్రపంచం అనేది వేరే అయిపోయిందేమో, సో మీకంటూ ఒక గోల్స్ అనేవి రీచ్ అవ్వాలని అనుకుంటున్నారేమో, మీ లైఫ్లో మీ కెరీర్ ఇంపార్టెంట్, ఆ గోల్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి మీరు లైఫ్లో ముందుకు వెళ్తున్నారేమో అని ఆలోచించుకుని మీ వాళ్ళంతటా వాళ్ళే కొంచెం దూరంగా ఉండడము, దూరంగా ఉండి వీళ్ళని హ్యాపీగా ఉంచుదాం అన్న ఫీలింగ్గా ఉంటున్నారనమాట. సో ఇదనమాట ఈరోజు ఫోర్ ఫోర్ portal లో మీ పార్ట్నర్ విషయంలో మీరు తీసుకో మీ పార్ట్నర్ మీ విషయంలో తీసుకున్న కరెంట్ ఫీలింగ్స్ కానీ కరెంట్ ఎనర్జీస్ కానీ చూద్దాము. ఈ ఫోర్ ఫోర్ portal మీ లైఫ్లో ఎలాంటి మార్పులు అనేవి తీసుకురాబోతున్నాయి. సో బాబా ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు మీకు ఈ ఫోర్ ఫోర్ portal టైంలో, అంటే ఈ మంత్లో మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలని అనుకుంటున్నారు బాబా? ఆత్మ ప్రయాణము మీకు మార్గం చూపబడుతుంది, అయితే ఆ మార్గంలో మీరు ఒంటరిగా నడవాలి. నిరుపేదలకు సేవ చెయ్యి. గురువు సంకల్పము మీరు అను అనుభవిస్తున్న మీ గురువు సంకల్పాల ప్రకారమే జరుగుతున్నాయి. చిరునవ్వుతో అంగీకరించండి. సో ఆత్మ ప్రయాణము మీకు మార్గ మార్గం చూపబడుతుంది. అయితే మీకు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా ఉండడం వల్ల మీరు ఒంటరిగానే ప్రయాణం చేస్తున్నారు. అది కష్టమైనా నష్టమైనా మీరు ఒంటరిగానే వెళ్తున్నారు. సో అది ఎందుకు వచ్చిందంటే, ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎందుకు వచ్చిందంటే లైఫ్ లెసన్ నేర్చుకోవడానికి. మీ పార్ట్నర్ మీ ప్రపంచంగా భావించి మీరు వాళ్ళ కోసం డే అండ్ నైట్ వాళ్ళ థాట్స్లోనే వాళ్ళ మెంటాలిటీలోనే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. కానీ మీ కెరీర్ని పక్కన పెట్టేశారు కదా. సో దానికోసమే మీకంటూ ఒక లైఫ్ లెసన్ నేర్చుకోవడానికి మాత్రమే ఇలాంటి సిచ్యువేషన్ అనేది కల్పించారు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనం ఒంటరిగా నడవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. సో దానికి మీరు ప్రిపేర్ చేయడానికి ఇలాంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేశారని అంటున్నారు. నిరుపేదలకు సేవ చేయి, సేవాదానం ఆత్మ ఖచ్చితంగా మార్గములు. అండ్ ఎప్పుడు కూడా హెల్పింగ్ నేచర్ అనేది బై బర్త్ మీకు హెల్పింగ్ నేచర్ అయితే ఉంది. సో దాన్ని ఎవరికి హెల్ప్ చేయాలో వాళ్ళకి చేయండి. ఎవరికి అవసరం లేదో, హెల్ప్ అవసరం లేకుండా వెళ్ళి మీరు ఎంత హెల్ప్ చేసినా వాళ్ళకి అది వాల్యూనే ఉండదు. మేబీ మీ పార్ట్నర్కి మీరు వాళ్ళు అడగకుండానే నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు హెల్ప్ చేసి ఉంటారు, కానీ వాళ్ళకి ఆ వాల్యూ తెలియదు అనమాట. ఎందుకంటే మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి వాల్యూ తెలిసి వచ్చిన వాళ్ళకి మనం వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తే దాని వాళ్ళకి వాల్యూ తెలియదు అనమాట. సో దానివల్ల మీరు ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి అట్లీస్ట్ సేవ చేయాలన్నమాట. నిరుపేదలకు కానీ, స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, బర్డ్స్కి ఫుడ్ వేయడం కానివ్వండి, ఏదో ఒక రూపంలో ఆ కర్మ అనేది క్లియర్ అనేది అవుతుంది. గురువు సంకల్పము, మీరు అనుభవిస్తున్నవన్నీ మీ గురువు సంకల్పం ప్రకారమే జరుగుతున్నాయి. చిరునవ్వుతో అంగీకరించండి. సో ఇప్పుడు మీ లైఫ్లో ఏవైతే అప్ అండ్ డౌన్స్ కానివ్వండి, మీ నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, ఇవన్నీ కూడా మీ లైఫ్లో ఒక పార్ట్ అన్నమాట. మీ తలరాతలో రాసుంది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఏదైతే మీ తలరాతలో ఉందో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. దేవుడు రాసిన దానికి మీరు యాక్సెప్ట్ చేసి లైఫ్లో హ్యాపీగా నవ్వుతూ ముందుకు వెళ్ళాలి. సో నేను యాక్సెప్ట్ చేయను, నాకు ఇష్టం లేదు అని అంటే మనం చేయగలిగింది ఏం లేదు, జరిగిపోయిందని మనం ఏం చేయలేము. సో జరగబోయేదాన్ని మనం మార్చలేము. ఓన్లీ ప్రెజెంట్ మాత్రమే ఉంది కాబట్టి తను ఒక లైఫ్ లెసన్ లాగా తీసుకుని లైఫ్లో ముందుకు వెళ్ళాలని చెప్పి బాబా మీకు చెప్తున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే ఈ ఫోర్ ఫోర్ portal అనేది రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.